Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹50 to ₹100 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు పలికాయి. ₹100 to ₹200 second quality. First quality చూసుకుంటే 200 నుంచి 270 రూపాయల వరకు పలికాయి. ₹200 to ₹270 first quality. Kalakada మార్కెట్లో టాప్ రేటు 300, ₹300 Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు పలికాయి. ₹70 to ₹130 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 220 రూపాయల వరకు పలికాయి. ₹130 to ₹220 second quality. First quality చూసుకుంటే 230 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹230 to ₹300 first quality. Kolar మార్కెట్లో టాప్ రేటు 300. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.